Hello friends, welcome to Bebakka vlogsకి. నేనేం చెప్పాను, ఫేస్ గ్లో గురించి చెప్పాను కదా. ఇవాళ కూడా నాకు కొంచెం టిప్స్ ఇవే చెప్తానండి, ఫేస్కి సంబంధించినవి. మొహం మీద నల్ల మచ్చలు వస్తాయి, డార్క్ సర్కిల్స్ అవి వస్తూ ఉంటాయి. ఏజ్ వచ్చాక ముడతలు వస్తాయి, కొంతమందికి చిన్న వయసులోనే ముడతలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి? వీటికి ఇంట్లోనే సహజ సిద్ధంగా నేచురల్గా చేసుకునేవి, మన బాడీ కానీ మన స్కిన్ కానీ ఏమీ డ్యామేజ్ అవ్వకుండా చేసుకునే చిట్కాలు చెప్తాను. మొహం మీద డార్క్ సర్కిల్స్ కానీ ముడతలు కానీ రావడానికండి మన వయసు వల్ల కాదండి, మన జీవిత శైలి వల్ల. మన జీవితంలో మనం ఎలా ఉంటున్నాం, ఎలా తింటున్నాం, ఎలా నడుచుకుంటున్నాం, ఎలా పడుకుంటున్నాం, ఇవన్నీ తెలుసుకున్నాం అనుకోండి, అవన్నీ కూడా పోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను చెప్పినవన్నీ విని మీరు పాటించారనుకోండి, అవన్నీ కూడా పోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. పూర్తిగా పోతాయన్ను చాలా మటుకు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. క్రమేపీ పోయినా పోతాయి, తగ్గినా తగ్గుతాయి. ఎప్పటికీ మనం పాటించామంటే. ఇంత వయసు వచ్చాక మనకు అవసరమా ఇవన్నీను అనుకోవచ్చు. ఇది ఒక్క వయసు వచ్చిన వాళ్ళకే కాదు, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ పనికొస్తాయి. మీకు వయసు వచ్చింది మనకని మనం ఎందుకండి ఎలా పడితే అలా ఎడ్డిమడ్డిగా ఉండాలి? వయసు వస్తున్న కొద్దీ మనకి ఇంకా గౌరవం పెరగాలంటే మనం ఎంత నీట్గా, ఎంత చక్కగా, ఎంత డిగ్నిఫైడ్గా ఉంటామో అవతల వాళ్ళు మన గౌరవ మర్యాదలు ఇస్తారు. కాబట్టి దీనికి వయసుకి సంబంధం లేదు. వయసు వచ్చినా ఎవరైనా సరే అందం కోసం ఈ సహజ సిద్ధమైన చిట్కాలు పాటించండి. ఏం చెప్తున్నానంటే ముడతలు ఎందుకు వస్తున్నాయి, సర్కిల్స్ ఎందుకు వస్తున్నాయి, వీటి గురించి మన ఇంట్లోనే సహజసిద్ధంగా చేసుకునే కొన్ని చిట్కాలు చెప్తాను. ఎక్కువ ఖర్చు లేకుండా మొహంలో మళ్ళీ జీవం అంటే కళగా ఉండేటట్టు ఎలా చేసుకోవాలి? అలా మన మొహం చూసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న ముడతలు, కళ్ళ కింద నల్లగా గీతలు, నల్ల మచ్చలు, బుగ్గల మీద అప్పుడప్పుడు ఇలాగా, నుదుటి మీద పిగ్మెంటేషను, ఇలా ఎన్నెన్నో కనిపిస్తూ ఉంటాయి కదా. మేమనుకుంటాం, ఎంత తొందరగా వయసు వచ్చింది మనకు, అప్పుడే వయసు వచ్చిందా, ఈ ముడతలు వచ్చేవి ఏమిటి, ఇక్కడ ముడతలు వచ్చేవి ఏమిటి, ఇవన్నీ పిగ్మెంటేషన్ వచ్చేమిటి, అంటే మనం పెద్దవాళ్ళం అయిపోయామా అని అనుకుంటాం. ఏంటంటేనండి, ఇది వయసు సమస్య కాదు, మన అలవాట్ల సమస్య. ఎందుకు వస్తాయి? దాని ప్రధాన కారణాలు నీళ్లు తక్కువగా తాగడం, సరి అయిన నిద్ర లేకపోవడం, ఒత్తిడి, ఇవన్నీ లేకుండా ఉండేసరికి ఏముంది, ముఖంలో తేమ తగ్గిపోతుంది. తేమ తగ్గిపోతే ఆటోమేటిక్గా ఇవన్నీ వస్తూ ఉంటాయి. స్కిన్ ఎండిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా ముడతలు తొందరగా వస్తాయి. అండి, అలోవెరా చాలా మాయ మంత్రం వేసినట్టే తీసేస్తుంది. తాజా అలోవెరా, మీకు ఎవరికైనా ఐడియా ఉందో లేదో, అలోవెరా చెట్లు ఇంట్లో పెంచుకుంటూ ఉంటున్నాం కదా, దాన్ని కోసి చిన్న ముక్క తీయండి, ఇటు ఇటు ముళ్ళు తీయండి, దాన్ని పల్చగా పైన ఇది తీసేయండి, తొక్క తీసేయండి, జెల్ వస్తుంది. ఆ జెల్ అంతా మొహానికి పల్చగా అప్లై చేసేసుకోండి. దాని తర్వాత కడిగేయండి. లేదు ఉంచుకోగలిగే బుద్ధిమంతులు మహారాణులు ఉంటే రాత్రంతా ఉంచుకోండి. పొద్దున్నేసేలా మొహం చూసి మీకు మీ మొహం చూసి మీరే ఆశ్చర్యపోతారు, అంత రిజల్ట్ ఉంటుంది. చర్మంలో మెల్లిగా తేమ వస్తుంది, ముడతలు మెల్లమెల్లగా తగ్గడం ప్రారంభిస్తాయి. అది నూనె మసాజ్ చేసుకోవడం. వారానికి 3 రోజులు నూనె మసాజ్ చేసుకోండి. కొబ్బరి నూనె చేసుకోండి, బాదం నూనె చేసుకోండి, రెండిట్లో ఏదైనా పర్వాలేదు. మీరు పైకి లాగుతూ మసాజ్ చేయాలి. ఇలాగ అనకూడదు, ఇలా అంటే స్కిన్ లూజ్ అయిపోతుంది కాబట్టి ఇలా ఇలా అనుకుంటూ లాగుతూ మసాజ్ చేయాలి. బాదం నూనె అయితే చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నేనైతే వాడేది కొబ్బరి నూనెనండి, అన్నిటికీ కొబ్బరి నూనె. నేను ఇది కొబ్బరి నూనె యొక్క చెట్టు లాభాలు కూడాను ఇందులో పెట్టాను, Bebakka vlogsలోనూ పెట్టాను, వెళ్తే పద్మానారాయణ టేల్స్లోనూ పెట్టాను కొబ్బరి నూనె వల్ల ఉపయోగాలు. ఆ వీడియో చూడండి, అసలు ఎంత రిజల్టోనండి. నేను చాలా అనుభవం మీకు చెప్తాను. నేను ఎక్కడికైనా అది వెళ్తాను, బయటికి తిరిగి వస్తాను, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి అని వస్తుంది. ఇదివరకు అంటే ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని, నొప్పులు మాత్ర నొప్పులు. ఇప్పుడు ఏం లేదండి, చక్కగా ఎక్కడి నుంచి వచ్చి రాగానే కాళ్ళు చేతులు మొహం అన్నీ కడిగేసుకొని బట్టలు మార్చుకొని చక్కగా మొత్తం కొబ్బరి నూనె నాకు నేనే మసాజ్ చేసుకుంటాను. మీకు చక్కగా ఎవరన్నా చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, చేయించుకోండి. కాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి వాళ్ళు కూడానండి, మోకాళ్ళు చుట్టూరు ఇలా మోకాళ్ళు అనుకోండి, ఇలా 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 మసాజ్ చేసి గట్టిగా ఇక్కడ ఇలాగా ఇలాగా ఇలాగ ఇలాగా అన్ని రకాలుగానే 5 రకాలు మసాజ్ చేసి, అరిపాదాల్లో కూడాను ఇలా మసాజ్ చేసి, ఆ పాదం మీద మసాజ్ చేసి ఒక అరగంట గంట అలా రిలాక్స్ అయిపోండి, పడుకోండి, కూర్చోకండి, పడుకోండి. మీకు వెంటనే రిజల్ట్ ఎంత బాగా వస్తుందో చెయ్యండి. చేసిన తర్వాత వెంటనే ఒక రోజులోనే ఆ సెకండ్లోనే వచ్చేస్తుంది. కామెంట్ల మట్టుకు పెట్టడం మర్చిపోకండి రిజల్ట్ వచ్చిన వాళ్ళు. మీద పైకి ఇలా రాయడం వల్ల ఏంటంటే స్కిన్ లూజ్ అవ్వదు, మొహం మీద ముడతలు కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. డార్క్ సర్కిల్స్ కారణాలు ఏంటి? ఇది అందరికీ వస్తూ ఉంటాయండి, నాకు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఫస్ట్ ఎందుకు వస్తే నాకు ఏ రోజు కనిపిస్తాయంటే రాత్రి ఏ రోజైనా నిద్ర పట్టలేదు అనుకోండి, అప్పుడు బాగా కనిపిస్తాయి. లేమి నిద్ర లేకపోతే, ఎక్కువ ఆలోచిస్తే, ఫోన్ ఎక్కువ చూస్తే, ఈ మూడు చూస్తే డార్క్ సర్కిల్స్ కళ్ళ కింద బాగా వస్తాయి. ఇది నాకు ఎక్స్పీరియన్స్, ఇప్పటికీ నాకు వస్తూ ఉంటాయి. అన్నీ చెప్తాను, ఒక్కోసారి నేను మనిషినే కదా, మామూలు మనిషినే కదా, అందుకని ఇలా మళ్ళీ కొన్ని కొన్ని నిద్ర లేకుండా ఒక్కో రోజు ఉంటుంది, లేదంటే ఫోన్ ఎక్కువ చూస్తూ ఉండడం, టీవీ తక్కువే లేండి, మొట్టి ఫోన్ ఎక్కువ చూస్తూ ఉండడం, ట్యాబో ఫోను, దీంతో వస్తూ ఉంటున్నాయి. నేను పరీక్షించాను. అప్పటి నుంచి ఏం చేస్తున్నాను, నేను 7:30కి తినేస్తాను, 8:30 9 అయ్యేసరికల్లా ఫోన్లు గేమ్లు అన్నీ పక్కన పెట్టేస్తాను.
పెట్టుకొని ఫోన్ దూరంగా పెట్టుకుంటాను, చూడను, కథలు వింటాను, లేదంటే ఏమన్నా ఎవరైనా ప్రవచనాలు వింటూ అలా పడుకుంటాను. 9:30 10 కల్లా నేను నిద్రలోకి వెళ్ళిపోతాను. పొద్దున 6, 6:30 కల్లా తెలివి వచ్చేస్తుంది. అంటే మధ్యలో రాత్రి బాత్రూమ్కి వెళ్ళినా నిద్ర పట్టేస్తుంది బాగాను. ఒక్కో రోజు నిద్ర పట్టదు, ఆ రోజు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండి ఎప్పటికో నిద్రపోయి లేచిలా మర్నాడికి ఇప్పుడు నేను చెప్పిన అన్నీ వెంటనే డార్క్ సర్కిల్స్ నా కళ్ళ చుట్టూ వచ్చేస్తాయి. కళ్ళు ఇంత లోతుకి వెళ్ళిపోయి నీరసంగా ఉన్నట్టు ఇవన్నీ కనిపిస్తాయి. కాబట్టి నేను మర్నాడు అంతా ఏమో నిన్న ఇలా అయింది కదా, కళ్ళకు కూడా కొబ్బరి నూనె రాసేసుకొని మొహం అంతా మసాజ్ చేసుకుంటే చక్కగా నిద్ర పట్టిస్తుంది. మళ్ళాను కళ్ళకి సహజ సిద్ధమైన చిట్కాలు చెప్తాను. కానీ ఆలు ముక్కలు కానీ ఇలా రౌండ్గా కట్ చేసి కళ్ళ మీద పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు పడుకోండి. లేదా చల్లని టీ బ్యాగ్స్ ఉంటాయి చూసారా, ఆ టీ బ్యాగ్స్ కళ్ళ మీద పెట్టుకుని పడుకున్నా కూడా ఎంత బాగా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ పోతాయనండి. నేను కూడా కళ్ళ మీద 10 నిమిషాలు పెడితే చాలండి, మరీ గంటల గంటలు పెట్టేసుకోక్కర్లేదు. 10 నిమిషాలు మటుకు పెట్టుకోవాలి కంపల్సరీగా. కారణం ఏంటంటే డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తుంది. ఫ్రెష్గా తాజాగా ఉండేటట్టు, అంటే కళ్ళల్లో చిన్న మెరుపు వస్తూ ఉంటే అది అందంగా ఉంటుంది కదా మనిషి. ఆ కళ్ళల్లో మెరుపు వస్తూ ఉంటే అందంగా కనిపిస్తాం. కళ్ళకి ముఖ్యంగాను చేయకూడని కొన్ని తప్పులు చెప్తాను. అసలు ముఖ్యంగా కళ్ళకి చేయకూడదు ఇవి. గట్టిగా రుద్దుతూ ఉంటాం, దురదలు వేస్తున్నాయని ఇలా అని, ఆ రుద్దకూడదు. తర్వాత రాత్రి చూస్తూ నిద్రపోతాం, దానివల్ల కూడా కళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. నీళ్లు తక్కువ తాగడం, మన బాడీకి ఎంత కావాలని తాగాలండి. డాక్టర్లు అంటారు 3 లీటర్లు తాగండి కొలుచుకొని అంటారు, కానీ తాగుతూ ఉంటే కడుపులో నొప్పి వికారాలు వస్తున్నాయి. మన బాడీకి సరిపడేంత మనం తాగుతూ మ్యాక్సిమం తాగడానికి ప్రయత్నం చేద్దాం. ఎంత ఎక్కువ తాగలిగితే అంత మంచిది. నీళ్ళు తక్కువ తాగడం వల్ల కూడా డార్క్ సర్కిల్స్ బాగా పెరుగుతాయట. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి చిన్న చిన్న చిట్కాలు, కష్టం లేనివి, మన ఇంట్లో మనం 2 నిమిషాలు 5 నిమిషాల్లో చేసుకునేవి. డబ్బులకి డబ్బులు ఆదా, కెమికల్స్ ఉండవు. ఈ పార్లర్కి వెళ్ళొచ్చు ఎప్పుడో మరీ అత్యవసరం, మంచి ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి వెళ్తేను. ఉట్టుగుట్టినే చిన్నదానికి పెద్దదానికి పార్లర్కి వెళ్ళడం, వాళ్ళు కెమికల్స్ రుద్దుతూ ఉంటారు. ఆ నిమిషానికి ఆ రోజుకి ఆ 2 రోజులకి బాగుంటుంది, తర్వాత మొహం మీద మచ్చలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ అవాయిడ్ చేసి మన ఇంట్లో ఈ చిట్కాలు పాటించామనుకోండి, మన ఫేస్ గ్లో కానీ, మన స్కిన్ యొక్క సంరక్షణ కానీ, ముడతలు కానీ, ఈ డార్క్ సర్కిల్స్ కానీ ఇవన్నీ పోగొట్టుకోవడానికి చిన్న చిన్న వాడుకుంటే చాలండి. అంటే కొంతమంది పార్లర్ వాళ్ళు కొంచెం ఫ్రూట్స్ తోటి వాటితో చేస్తారు, అలాంటివన్నీ ఓకే అండి. కొంతమంది ఏం చేస్తారు, కెమికల్స్తో చేస్తూ ఉంటారు. అవి మంచివి కావు, మంచి ఆ క్రీములు నేను అని నా ఉద్దేశం. నేను చెప్పాను సుమండి, తర్వాత ఎవరికి నచ్చింది వాళ్ళు చేయించుకోండి. నాకు తెలిసింది చెప్పాను, నేను చేస్తుంది మీకు చెప్పాను. ఇదండి వీడియో. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. మీద ముడతలండి, జీవితం మీద గీతలు కాదండి.
ముఖం మీద ముడతలు మన అనుభవాల గుర్తులండి, అంతేగాని మన జీవితం మీద గీతలు కాదు. కానీ మనల్ని మనం చూసుకోవడం మన బాధ్యత. మొహం ఎప్పుడైతే అందంగా ఉంటుందో మన మనసు కూడా అంతకన్నా అందంగా, హాయిగా, సంతోషంగా ఉంటుందండి. అది ఎప్పుడు సంతోషంగా ఉందో మొహం అందంగా ఉంటుంది. మన శారీరకంగా కూడా బలంగా ఉంటాము. ఇవండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయి ఈ చిట్కాలు కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.